Welcome to J P News.
నమస్కారం, welcome to J P News. Chittamur మండలంలో శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పెళ్లకూరు పంచాయతీ తిమ్మారెడ్డి వాగు గ్రామంలో ఇరవై మూడు లక్షల రూపాయలతో నిర్మించిన రైతు సేవా కేంద్రాన్ని, అలాగే ఇరవై ఐదు లక్షలతో నిర్మించిన గ్రామ సచివాలయాల్ని ప్రారంభించారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా భోగి మంటలు వెలిగించి మహిళల ముగ్గులను పరిశీలించి చిన్నారులను భోగి పండ్లతో ఆశీర్వదించారు. వెలుగు ఆధ్వర్యంలో మహిళలకు కోళ్ల పెంపకం యూనిట్లు అందజేశారు. అనంతరం ప్రజా దర్బార్లో ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కారానికి హామీ ఇచ్చారు. అలాగే ప్రమాదంలో గాయపడ్డ పార్టీ యువ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించారు.
సందర్భంగా ఈరోజు పెళ్లకూరు పంచాయతీ తిమ్మారెడ్డి వారి గ్రామానికి ఇచ్చేసిన గౌరవ శాసనసభ్యులు గారికి స్వాగతం పలుకుతూ వేదిక మీద రాసుకుంటూ అందరూ తప్పట్లతో స్వాగతం పలికాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా చప్పట్లతో ఎమ్మెల్యే గారి స్వాగతం. Sir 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 M R O గారిని, ఎంపీడీఓ గారిని వేదిక రావాల్సి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే గౌరవ
కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అట్లా ఈరోజు మహిళలకి ఫ్రీ బస్ ఎక్కడ లేని విధంగా, అంటే కొన్ని రాష్ట్రాల్లో పెట్టి ఇబ్బంది అయింది, ఫ్రీ బస్ కూడా కొట్టుకొని కింద పడి గందరగోళం అయింది. కానీ మన ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడ కూడా చిన్న వివాదం లేకుండా ఇప్పటి వరకు కూడా బ్రహ్మాండంగా ఫ్రీ బస్సుల్లో మన మహిళలు పోతున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క గొప్పతనం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు మన ఆడవాళ్ళు ఏంటంటే మనకన్నా ఎక్కువ కార్యాలకి హాజరవుతున్నారు వాళ్ళు. ఎందువల్లంటే ఫ్రీ బస్, ప్రశాంతంగా నువ్వు ఉండవా ఇంటికాడ నేను పోయిస్తానంటారు. మంచి కూరగాయలు కావాలంటే నువ్వు ఉండవా నాయుడుపేట దాకా పోయి చేస్తాను కూరగాయలు తెస్తానంటారు. ఎందుకంటే మంచిగా అది అంతా మంచి జరిగింది. అట్లాగే మా బాబన్న చాలా రోజులు బస్సు అడుగుతుంది పంచాయతీకి, అది కూడా త్వరలో వేయిస్తారని చెప్పి కూడా మా బాబన్నకి తెలియజేస్తున్నా. ఇబ్బంది లేదు, వేయిస్తాను కూడా. గతంలో కూడా బస్సులు వేయించాను ఇక్కడ చిట్టమూరు మండలంలో, మనం వచ్చిన తర్వాత బస్సులు వేయించాను బిడ్డలకి అందరూ కూడా. కాబట్టి అది కూడా వేయిస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్ ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆ విధంగా మూడు సిలిండర్లు ఫ్రీ సిలిండర్ సంబంధించిన డబ్బులు మీ అకౌంట్లో పడే కార్యక్రమం కూడా ఇప్పుడు జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మన ఇంట్లో ఎంతమంది చదివితే అన్ని పదిహేను వేలు పదమూడు వేలు వేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. చెప్పిన విధంగా ఎంతమంది బిడ్డలు చదువుతుంటే ఆ బిడ్డల తల్లుల ఖాతాలో పదమూడు వేలు వేసినటువంటి మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మరొక్కసారి నేను మీకు తెలియజేస్తున్నా. అట్లాగే రైతుల ఖాతాలో సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వేస్తా అన్నాడు. సంవత్సరానికి ఇరవై వేలు వేసినటువంటి మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే చెప్పింది మాట తప్పకుండా చేసేటువంటి ముఖ్యమంత్రుల్లో ప్రథముడు ఎవరు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే అంగన్వాడీ టీచర్స్ కూడా సహాయం చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. గతంలోలాగా ఎక్కడ కూడా అవినీతి లేదు. అట్లాగే గతంలో ఒక అంగన్వాడీ పోస్ట్ కావాలంటే ఐదు వేలు ఆరు వేలు తీసుకునే కార్యక్రమం ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్క పైసా కూడా ఎవరి దగ్గర ఆశించక నిజమైన పేద కుటుంబంలో పుట్టినటువంటి పేదింటి వాళ్ళకి అంగన్వాడీ పోస్టు దాదాపు ఇరవై ఐదు పోస్టులు ఇచ్చారని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నా ఈ వేదిక మీద చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే పేదవాళ్ళు ఏం చేస్తాం, ఉద్యోగం కోసం కొంతమంది బ్రోకర్లు పోయినసారి అయితే మూడు ముగ్గురు దగ్గర తీసుకునేది ఒక ఉద్యోగానికి, వాళ్ళకే బేరం పెట్టేది. అయ్యా ఆయన ఐదు లక్షలు ఇస్తాను, నువ్వు ఎంత ఇస్తావు, నేను ఆరు ఇస్తా, ఓకే నీ పేరు అయ్యి. ఇంకో ఆయన ఏడు ఇస్తా అంటే ఐదు చేసేవాళ్ళు. ఇద్దరు కూడా డబ్బులు ఇట్టించేవాళ్ళు కాదు. ఈరోజు ఆ పరిస్థితి కాదు. మేమందరం కూడా నిజాయితీగా ఈ పోస్టుల విషయంలో మేము హెల్ప్ చేస్తున్నామని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు ఇక్కడ మీకు దగ్గరగా వాకాడు మండలంలో దుగరాజపట్నంలో ఖచ్చితంగా షిప్ యార్డ్ ఒకటి వచ్చేటువంటి కార్యక్రమం దాదాపు రెండు వేల లక్షల ఎకరాలను కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది. అక్కడ ఉన్న రైతులు కూడా మంచి అమౌంట్, అంటే ఆషామాషి వ్యవహారం కాదు, పేదలు కూడా వాళ్ళ భూములుంటే వాళ్ళకి మంచి డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా త్వరలో చేపడతామని చెప్పి నేను తెలియజేస్తున్నా. క్రిప్ సిటీ చిల్లకూరు మండలంలో గవర్నమెంట్ ల్యాండ్కి ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చాడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తున్నా. అది గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. దానికి ఏమాత్రం తీసిపోకుండా కూడా వాకాడు మండలంలో మంచి అమౌంట్ వస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మన బిడ్డలు దాదాపు ముప్పై వేల ఉద్యోగాలు మనకు వచ్చే కార్యక్రమం. ముఖ్యంగా వాకాడు అంటే చిట్టమూరు వాకాడు దగ్గర దగ్గర మన బిడ్డలకే అక్కడ ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈ గవర్నమెంట్ లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిన్న చూసిన ప్రెస్ మీట్ లో గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు అమరావతి వద్దంట, అది అమరావతి కాదంట, ముఖ్యమంత్రి ఎక్కడుంటే అది అమరావతి అంట, అది రాజధాని కాదంట. అంటే కేంద్రంతో మాట్లాడి మోడీ గారు అక్కడ వచ్చి శంకుస్థాపన చేసి అక్కడ అన్ని కార్యక్రమాలు చేస్తుంటే అసెంబ్లీ అక్కడ కట్టి, సెక్రటరియట్ అక్కడ కట్టి, ఇప్పుడు జడ్జీల క్వార్టర్స్, ఎమ్మెల్యేల క్వార్టర్స్, మంత్రుల క్వార్టర్స్, ఉద్యోగుల క్వార్టర్స్ అవన్నీ అక్కడ కడతా ఉంటే అది కాదంట, అది మునిగిపోయే స్థలం అంట, ముఖ్యమంత్రి ఆడ కూర్చుని అదే రాజధాని అంట. ఎంత అన్యాయం చూడండి. అమ్మ పెట్టదు అడక్క తెలియదు. నీ ఐదు సంవత్సరాల్లో నువ్వేం చేయలే, మూడు రాజధానులు అన్నావు, ఎక్కడ ఒక రాజధాని కనిపించిందా? ఒక్క రాజధాని కట్టించావు ఎక్కడన్నా? ఒక చిన్న అధికారి పెట్టావా రాజధాని ఒక్క రాజధానిలో? ఈ రోజు మన నాయకుడు మీ అందరి దయవల్ల గెలిచినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని లక్షల వేల కోట్లు పెట్టి ఈ రోజు అమరావతిని కడుతున్న విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. మన బిడ్డలకి రాజధాని అంటే మనకు తెలియదు పదిహేను సంవత్సరాల్లో, కానీ ఇప్పుడు రాజధాని అంటే డైరెక్ట్ గా చిన్న బిడ్డని అమరావతి మా రాజధాని అని చెప్పేటువంటి ధైర్యాన్ని ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనం అందరం కూడా రుణపడి ఉండాలని చెప్పి కూడా మీ అందరికి నేను తెలియజేస్తున్నా. ఈ రోజు ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ పెట్టుబడుల్ని ఆకర్షించి మన రాష్ట్రంలో ఈ రోజు నెంబర్ వన్ స్థానంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా తేనటువంటి పెట్టుబడుల్ని ఈ రోజు ఈ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి ముఖ్యమంత్రి ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా.
కింద పెట్టమను అన్ని. కింద పెట్టాను, వాళ్ళ కాడైనా పెట్టు.
ఇవన్నీ మాకెందుకని గమనకూడదు, అవి అవసరం.
ఒక నాలుగు ప్లేట్లు పెట్టు.
మీరు గెలిపించారు చంద్రబాబు నాయుడు గారిని, ఆయన ఏం చేస్తున్నాడో మీరు గమనించాల్సిన అవసరం ఉంది. గమనించకుండా ఆ ఏ అట్టవుతుంది అనుకుంటే మన బిడ్డలు, భావి భారత బిడ్డలు ఇబ్బంది అయ్యే కార్యక్రమం అని చెప్పి కూడా నేను మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు ప్రజా దర్బార్ బ్రహ్మాండంగా అరేంజ్ చేశారు మా నాయకులు, వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో కూడా ఈ లింకు రోడ్లు ఎక్కడెక్కడైతే ఇబ్బందిగా ఉన్నాయో అవన్నీ కూడా మా నాయకుల ద్వారా తీసుకొని అవన్నీ కూడా వేసేటువంటి చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, పేదవాళ్ళని గెలిచిన వెంటనే మర్చిపోకుండా ఏవైతే చెప్పామో సూపర్ సిక్స్ ఏవైతే చెప్పామో అవి తూచా తప్పకుండా పాటించేటువంటి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి అందరికి తెలియజేస్తున్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో ఇంట్లో కుటుంబ పెద్ద చచ్చిపోతే చంద్రన్న బీమా రెండు లక్షలు ఇచ్చేవాళ్ళు. గత ఐదు సంవత్సరాల్లో ఒక్క పైసా ఇచ్చారా పేదోడికి?
చెప్పండి, అర్థం చేసుకోండి, మీరు ఆలోచించండి. ఒక్క పైసా అన్నా ఇచ్చారా? ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. సీఎం రిలీఫ్ ఫండ్ ఒక్క పైసా అన్న ఇచ్చారా? ఎక్కడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదని తెలియజేస్తున్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీలకి పెట్టినటువంటి కోచింగ్ సెంటర్లు, సివిల్ సర్వీసు, పోలీసు, ఉపాధ్యాయులకి ఫ్రీగా.